జూనియర్ ఎన్టీఆర్ పదిహేడు సంవత్సరాల వయసులోనే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తక్కువ సమయంలోనే హీరోగా సక్సెస్ సాధించడంతో పాటు భారీ విజయాలను సొంతం చేసుకోవడం జరిగింది. తారక్కు చిన్న వయసులోనే నటనపై ఆసక్తి కలగగా అభయ్ రామ్, భార్గవ్ రామ్ సినీ ఎంట్రీ గురించి తారక్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తన అభిప్రాయాలను, ఇష్టాయిష్టాలను పిల్లలపై రుద్దడం నాకు నచ్చదని తారక్ పేర్కొన్నారు. అలా నేను చేయనని తారక్ కామెంట్ చేశారు. పిల్లలు సొంత ఆలోచనలను కలిగి ఉండాలని నేను నమ్ముతానని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. పిల్లలు ఏం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకునే వాతావరణాన్ని మనం కల్పించాలని తారక్ అభిప్రాయపడ్డారు. ఇది చేయి, అది చేయి అని పిల్లలకు అడ్డంకులు సృష్టించకూడదని తారక్ పేర్కొన్నారు. ఇద్దరు పిల్లల మధ్య ఎంతో వ్యత్యాసం ఉందని జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. సినిమాల్లోనే అడుగు పెట్టాలని, యాక్టింగ్లోనే రాణించాలని వాళ్ళను బలవంతం చేయనని, ఎందుకంటే నా తల్లిదండ్రులు అలా చేయలేదని తారక్ పేర్కొన్నారు. ఏదో సాధించాలనుకున్నాడు, చేయని అని నా పేరెంట్స్ అనుకున్నారని, అదేవిధంగా నా పిల్లల అభిప్రాయాలను నేను గౌరవించాలని అనుకుంటున్నట్లు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. నా వృత్తి గురించి నా పిల్లలకు తెలుసునని తారక్ పేర్కొన్నారు. తండ్రి నటునిగా చూసినప్పుడు అదే బాటలో అడుగులు వేయాలని పిల్లలు అనుకుంటారని తారక్ పేర్కొన్నారు. ఇది సహజంగా జరుగుతుందని తారక్ తెలిపారు. దేవర కోసం కొరటాల శివ ఎంతో కష్టపడ్డారని జూనియర్ ఎన్టీఆర్ అభిప్రాయపడ్డారు. దేవర సీక్వెల్ ఏ స్థాయిలో ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందో చూడాల్సి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ సినిమాల బడ్జెట్ అంతకు అంతగా పెరుగుతూ ఉండగా ఎన్టీఆర్ సినిమాకు తారక్ పాన్ ఇండియా స్థాయిలో చేసిన ప్రమోషన్స్ సినిమాకు ప్లస్ అయ్యాయి. దేవర హిందీ వర్షన్ సైతం కలెక్షన్ల విషయంలో అదరగొడుతుంది. దసరా సెలవులు దేవర మూవీకి ఎంతగానో ప్లస్ కానున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ పదిహేడు సంవత్సరాల వయసులోనే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తక్కువ సమయంలోనే హీరోగా సక్సెస్ సాధించడంతో పాటు భారీ విజయాలను సొంతం చేసుకోవడం జరిగింది. తారక్కు చిన్న వయసులోనే నటనపై ఆసక్తి కలగగా అభయ్ రామ్, భార్గవ్ రామ్ సినీ ఎంట్రీ గురించి తారక్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తన అభిప్రాయాలను, ఇష్టాయిష్టాలను పిల్లలపై రుద్దడం నాకు నచ్చదని తారక్ పేర్కొన్నారు. అలా నేను చేయనని తారక్ కామెంట్ చేశారు. పిల్లలు సొంత ఆలోచనలను కలిగి ఉండాలని నేను నమ్ముతానని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. పిల్లలు ఏం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకునే వాతావరణాన్ని మనం కల్పించాలని తారక్ అభిప్రాయపడ్డారు. ఇది చేయి, అది చేయి అని పిల్లలకు అడ్డంకులు సృష్టించకూడదని తారక్ పేర్కొన్నారు. ఇద్దరు పిల్లల మధ్య ఎంతో వ్యత్యాసం ఉందని జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. సినిమాల్లోనే అడుగు పెట్టాలని, యాక్టింగ్లోనే రాణించాలని వాళ్ళను బలవంతం చేయనని, ఎందుకంటే నా తల్లిదండ్రులు అలా చేయలేదని తారక్ పేర్కొన్నారు. ఏదో సాధించాలనుకున్నాడు, చేయని అని నా పేరెంట్స్ అనుకున్నారని, అదేవిధంగా నా పిల్లల అభిప్రాయాలను నేను గౌరవించాలని అనుకుంటున్నట్లు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. నా వృత్తి గురించి నా పిల్లలకు తెలుసునని తారక్ పేర్కొన్నారు. తండ్రి నటునిగా చూసినప్పుడు అదే బాటలో అడుగులు వేయాలని పిల్లలు అనుకుంటారని తారక్ పేర్కొన్నారు. ఇది సహజంగా జరుగుతుందని తారక్ తెలిపారు. దేవర కోసం కొరటాల శివ ఎంతో కష్టపడ్డారని జూనియర్ ఎన్టీఆర్ అభిప్రాయపడ్డారు. దేవర సీక్వెల్ ఏ స్థాయిలో ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందో చూడాల్సి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ సినిమాల బడ్జెట్ అంతకు అంతగా పెరుగుతూ ఉండగా ఎన్టీఆర్ సినిమాకు తారక్ పాన్ ఇండియా స్థాయిలో చేసిన ప్రమోషన్స్ సినిమాకు ప్లస్ అయ్యాయి. దేవర హిందీ వర్షన్ సైతం కలెక్షన్ల విషయంలో అదరగొడుతుంది. దసరా సెలవులు దేవర మూవీకి ఎంతగానో ప్లస్ కానున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ పదిహేడు సంవత్సరాల వయసులోనే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తక్కువ సమయంలోనే హీరోగా సక్సెస్ సాధించడంతో పాటు భారీ విజయాలను సొంతం చేసుకోవడం జరిగింది. తారక్కు చిన్న వయసులోనే నటనపై ఆసక్తి కలగగా అభయ్ రామ్, భార్గవ్ రామ్ సినీ ఎంట్రీ గురించి తారక్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తన అభిప్రాయాలను, ఇష్టాయిష్టాలను పిల్లలపై రుద్దడం నాకు నచ్చదని తారక్ పేర్కొన్నారు. అలా నేను చేయనని తారక్ కామెంట్ చేశారు. పిల్లలు సొంత ఆలోచనలను కలిగి ఉండాలని నేను నమ్ముతానని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. పిల్లలు ఏం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకునే వాతావరణాన్ని మనం కల్పించాలని తారక్ అభిప్రాయపడ్డారు. ఇది చేయి, అది చేయి అని పిల్లలకు అడ్డంకులు సృష్టించకూడదని తారక్ పేర్కొన్నారు. ఇద్దరు పిల్లల మధ్య ఎంతో వ్యత్యాసం ఉందని జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. సినిమాల్లోనే అడుగు పెట్టాలని, యాక్టింగ్లోనే రాణించాలని వాళ్ళను బలవంతం చేయనని, ఎందుకంటే నా తల్లిదండ్రులు అలా చేయలేదని తారక్ పేర్కొన్నారు. ఏదో సాధించాలనుకున్నాడు, చేయని అని నా పేరెంట్స్ అనుకున్నారని, అదేవిధంగా నా పిల్లల అభిప్రాయాలను నేను గౌరవించాలని అనుకుంటున్నట్లు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. నా వృత్తి గురించి నా పిల్లలకు తెలుసునని తారక్ పేర్కొన్నారు. తండ్రి నటునిగా చూసినప్పుడు అదే బాటలో అడుగులు వేయాలని పిల్లలు అనుకుంటారని తారక్ పేర్కొన్నారు. ఇది సహజంగా జరుగుతుందని తారక్ తెలిపారు. దేవర కోసం కొరటాల శివ ఎంతో కష్టపడ్డారని జూనియర్ ఎన్టీఆర్ అభిప్రాయపడ్డారు. దేవర సీక్వెల్ ఏ స్థాయిలో ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందో చూడాల్సి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ సినిమాల బడ్జెట్ అంతకు అంతగా పెరుగుతూ ఉండగా ఎన్టీఆర్ సినిమాకు తారక్ పాన్ ఇండియా స్థాయిలో చేసిన ప్రమోషన్స్ సినిమాకు ప్లస్ అయ్యాయి. దేవర హిందీ వర్షన్ సైతం కలెక్షన్ల విషయంలో అదరగొడుతుంది. దసరా సెలవులు దేవర మూవీకి ఎంతగానో ప్లస్ కానున్నాయి.